టాలీవుడ్ లో దివంగత నటుడు శ్రీహరి పేరు ఎప్పటికీ చెరగని ముద్ర వేసుకుంది. తెరపై ఎంత కఠినమైన పాత్ర పోషించినా నిజ జీవితంలో మాత్రం ఆయన హృదయం పసిపాప లాంటిది. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే వారికి సహాయం చేయకుండా ఊరుకునేవారు కాదు. ఆర్థికంగా గానీ మాటతో గానీ ఆయన ఇచ్చిన అండ ఎంతో మందికి మళ్లీ బతికే ధైర్యాన్ని ఇచ్చింది. తాజాగా శ్రీహరి గారి భార్య నటి డిస్కోశాంతి ఒక ఇంటర్వ్యూలో తమ జీవితంలోని చేదు అనుభవాలు పంచుకున్నారు. బావ రాత్రి ఎంత ఆలస్యంగా ఇంటికి వచ్చినా, ఉదయం ఏడు గంటలు షూటింగ్ ఉన్నా కూడా ముందు రోజు రాత్రి అంతా ఎవరి సమస్యలైనా విని పరిష్కారం చూపడానికి ప్రయత్నించేవారు. ఆయన ఇచ్చేది డబ్బు మాత్రమే కాదు, ఒక భరోసా. అలాగే శ్రీహరి సంపాదించిన ఆస్తుల గురించి శాంతి మరో విషాదకరమైన విషయాన్ని బయటపెట్టారు. సినిమాల్లో ఆయన బాగా సంపాదించారు, కానీ వాటిని సగం అవసరాలకు వాడుకున్నాం, మిగతా దాన్ని దానం చేశాం. అయితే మిగిలిన ఆస్తులు మాత్రం మా దగ్గర వాళ్ళే మోసం చేసి మాకు లేకుండా చేశారు. ఎవరి పాపాన్ని వాళ్ళే అనుకున్నాం, కానీ ఆ సమయంలో పరిస్థితి చాలా కష్టంగా మారింది. ఆయన చనిపోయాక నాకు ఏం చేయాలో తెలియని స్థితిలో మాకు ఆస్తుల విలువ తెలియదని తెలిసి కొందరు చాలా తక్కువ ధరకే వాటిని తీసుకున్నారు. అప్పుడు కొన్ని రోజులు తిండికి కూడా కష్టమైంది. బంగారం తాకట్టు పెట్టి గడిపిన రోజులున్నాయి. చూసేవారు మేము చాలా ఆస్తులు కూడబెట్టుకున్నామని అనుకున్నారు, కానీ నిజానికి ఎక్కువ భాగం దానాలకే వెళ్ళిపోయింది. అంతేకాకుండా మాకు ఇవ్వాల్సిన వారు కూడా తిరిగి ఇవ్వలేదు. అందుకే పరిస్థితి మరింత క్లిష్టమైంది.